అదే మూడు కోట్లతో ఒక వ్యాపారం చేసుకుంటాడు వాడు. మూడు కోట్లతో వ్యాపారం చేసుకుంటే నెలకు ఐదు లక్షల నుంచి పది లక్షలు వస్తాయి. మూడు కోట్ల పెట్టుబడి పెడితే ఖచ్చితంగా ఐదు లక్షలు వస్తాయి వాడికి. మరి గ్రూప్ వన్ ఉద్యోగం వస్తే వాడికి ఎంత ఎంత జాబ్ ఎంత వస్తుంది? అరవై నుంచి అరవై నుంచి ఒక లక్ష రూపాయల జీతం వస్తుంది. ఇవన్నీ కూడా ఆలోచన వేయకుండా మూడు కోట్లకు ఒక ఉద్యోగం ఇచ్చిండ్రు, మూడు కోట్లు తీసుకొని ఒక ఉద్యోగం ఇచ్చిండ్రు, మూడు వందలు అంటే ఏదో ఏదో లెక్క చెప్పిండు వాడు, ఏడు వందల కోట్ల లెక్క చెప్పాడు. మరి ఇది ప్రూఫ్ చేయి కేటీఆర్, ఈ విషయాన్ని నువ్వు ప్రూఫ్ చేయి అంటున్నా. నువ్వు ప్రూఫ్ చేయకపోతే బాగుండదు. ఇష్టం వచ్చినట్టు నోటికి ఏది వస్తే అది మాట్లాడితే కరెక్ట్ కాదు. మీరు అధికారం పదేళ్ళు ఉన్నప్పుడు ఇంట్లో ఉద్యోగం అన్నారు, ఇవ్వలే. ఎగ్జామ్స్ పెట్టారు, గ్రూప్ వన్ ఎగ్జామ్స్ పెట్టారు, గ్రూప్ టూ ఎగ్జామ్స్ పెట్టారు. ఇక్కడ ఎగ్జామ్స్ పెట్టుకుంటూ కొంతమందిని మీ ఏజెంట్లను, మీ చెంచాలను కోర్టుకు పంపించారు. కోర్టుల కేసులు అని చెప్పి వీళ్ళకి ఉద్యోగాలు రాకుండా చేశారు. ఇవన్నీ మీరు డ్రామాలాడి ఒక దిక్కు గ్రూప్ వన్ ఎగ్జామ్స్ రాస్తుంటే ఇంకా కొంతమంది మీ ఏజెంట్లను పెట్టి కేటీఆర్, కేసీఆర్ మీ ఏజెంట్లతోని కోర్టుకు పంపించారు. కోర్టుకు పంపించి కేసులు వేపిస్తే ఆ ఎగ్జామ్స్ వాయిదా పడ్డది, వాళ్ళకు ఉద్యోగాలు రాకుండా అయిపోయింది. ఇటు ఎగ్జామ్స్ రాస్తుంటారు, అటు మీరు కోర్టుకు పంపిస్తారు మీ అనుచర వర్గాన్ని. ఇది ఎక్కడ న్యాయము? రెండోది, పదో తరగతి పిల్లలు ఎగ్జామ్స్ కూడా, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ కూడా డిగ్రీ వాళ్ళు రాస్తే కూడా ఆ పేపర్ మిస్యూజ్ జరిగింది. ఆ పేపర్ లీకేజీలు మీ గవర్నమెంట్ ఒక్కటి కాదు, రెండు కాదు. ఇవాళ మీరు అంటే మీరు చేయలేనటువంటి పని కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నాడు నీతి నిజాయితీగా అని చెప్పి కుట్ర కుతంత్రాలు చేసి విషం కక్కుతున్నారు నిరుద్యోగుల పైన. అరే భయ్, వాళ్ళ వాళ్ళు కష్టపడి చదువుకున్నారు, మీ గవర్నమెంట్లో ఎట్లా ఉద్యోగాలు ఇవ్వలేదు? గ్రూప్ వన్ ఎగ్జామ్స్ ఎన్నోసార్లు పెట్టి వాయిదాలు చేశారు, గ్రూప్ టూ ఉద్యోగాలను ఎన్నోసార్లు నోటిఫికేషన్ ఇచ్చి వాయిదాలు ఇచ్చారు, కోర్టుకు పంపించారు, కేసులు వేయించారు, వాళ్ళకు ఉద్యోగాలు రాకుండా చేశారు. ఇప్పుడు నీతి నిజాయితీగా మా కాంగ్రెస్ ప్రభుత్వము వాళ్ళకు అవకాశం కల్పించింది, ఎగ్జామ్స్ రాశారు, అందులో పాస్ అయ్యారు, వాళ్ళకు ఉద్యోగాలు వచ్చాయి. వస్తే దాని మీద విషం కక్కుతున్నాడు కేటీఆర్ అంటాడు. ఒక్కొక్కరి దగ్గర మూడు కోట్ల రూపాయలు తీసుకున్నానని మాట్లాడుతున్నాడు. వాడు చదువుకున్నవాడో మరి ఏం సా వాడు చదువుకున్నవాడో పశువుల కాసిండో అర్థం కాలే. పశువుల కాసే సోదరిని కూడా గౌరవం ఉంటుంది, మాట్లాడే పద్ధతి ప్రకారం మాట్లాడతాడు. నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, అర్థం కాలేదు. మరి ప్రూఫ్ ఇస్తావా? మా ముఖ్యమంత్రి గారు తీసుకున్నట్టు. అరే మీ అంత చిల్లర కాదురా నా కొడుక, మీ అంత చిల్లర కాదు. వాళ్ళు పేదవాళ్ళు రాసిన వాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, డబ్బు లేనటువంటి వాళ్ళు. డబ్బున్నవాడు ఎవడు గ్రూప్ వన్ రాయడు, డబ్బు లేనటువంటి వాడు. వాళ్ళు కష్టపడి చదువుకున్న హైదరాబాద్ రోడ్ల మీద, హాస్టళ్లలో ఉండి రోడ్ల మీద కష్టపడి చదువుకొని ఎగ్జామ్స్ రాసి పాస్ అయినటువంటి వాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు. వాళ్ళను వాళ్ళ ఉసురు పోసుకోవడానికి వాళ్ళ మీద విషయం కక్కుతున్నావు.